వింజమూరు మండల ప్రజలకు మరియు అధికారులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. Malireddy Vijay Kumar Reddy, society chairperson, Vinjamuru, Nellore జిల్లా. ఆనంగి రాజేష్ యాదవ్, సొసైటీ డైరెక్టర్, వింజమూరు, నెల్లూరు జిల్లా. మేకల రమణయ్య, సొసైటీ CEO, Vinjamuru మండలం, నెల్లూరు జిల్లా.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద జరిపిన సాధారణ తనిఖీల్లో 21 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నామని తెలిపిన నాయుడుపేట సెబ్ సిఐ RUVS Prasad.
అనంతరం ఆయన మాట్లాడుతూ విశాఖపట్నం వద్ద గుర్తు తెలియని వ్యక్తుల దగ్గర కేజీ గంజాయి 6,000 రూపాయల చొప్పున కొనుగోలు చేసి దీనిని బెంగళూరులోని ఆస్ట్రోస్ ఎంటర్ప్రైజెస్ కంపెనీకి కేజీ 15,000 రూపాయల చొప్పున సరఫరా చేయడానికి తీసుకెళ్లడం జరుగుతుందని ముద్దాయిలు బెంగళూరుకు చెందిన సోను కుమార్, విక్రమ్ నాగనాగౌడ్, బీహార్కు చెందిన రాధేశ్యామ్ కేసరి తెలిపారని, ముద్దాయిలను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేయడం జరిగిందని ఆయన తెలియజేశారు.
నిన్నటి దినమున అనగా 8/1/2024 సంవత్సరం తిరుపతి జిల్లా గౌరవ ఎస్పీ గారైన శ్రీయుత పరమేశ్వరరెడ్డి గారి ఆదేశాలకు మేరకు, అలాగే తిరుపతి జిల్లా special enforcement bureau additional SP గారైన శ్రీ రాజేంద్ర గారి ఆదేశాల మేరకు నాయుడుపేట సబ్ స్టేషన్ ఇన్స్పెక్టర్ గారు మరియు వారి సిబ్బందితో కలిసి నాయుడుపేట పట్టణంలో గస్తీ తిరుగుచుండగా ఆర్టీసీ బస్టాండ్ సమీపంన అనుమానాస్పదంగా గుమిగూడి ఉన్న ఒక నలుగురు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకొని విచారించడం జరిగింది. అందులో భాగంగా వారి వద్ద ఉన్న ఒక రెండు బ్యాగులను తనిఖీ చేయగా ఆ రెండు బ్యాగుల్లో కలిపి మొత్తం 21 కేజీల గంజాయి గుర్తించడం జరిగింది. వారు నలుగురు కూడా ఒకరు ఏ సోను కుమార్ బెంగళూరు, అలాగే పి విక్రమ్, తర్వాత నాగన్న గౌడ్, తర్వాత రాధేశ్యామ్ కేసరి. ఈ నలుగురు వ్యక్తులు బెంగళూరులో అశుతోష్ ఎంటర్ప్రైజెస్ అనేటువంటి ఒక కంపెనీలో పనిచేస్తూ ఉంటారు.
వీరందరూ అరకు ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఈ గంజాయిని ఒక గుర్తు తెలియని వ్యక్తి వద్ద కొనుగోలు చేయడం జరిగింది. కేజీని 6,000 రూపాయల చొప్పున అక్కడ కొనుగోలు చేశామని చెప్పి తెలియజేస్తున్నారు. దీన్ని వీరు ఉన్నటువంటి కంపెనీ ఉన్నటువంటి ప్రాంతాల్లో కేజీ 15 రూపాయల చొప్పున చిల్లర వర్తకంగా అమ్ముకోవటానికి అక్కడున్న కొంతమంది వ్యక్తుల ద్వారా అమ్మించడానికి చేస్తుంటారని చెప్పి తెలియజేస్తున్నారు. సో దీని యొక్క విలువ 3,15,000 రూపాయలు విలువ చేస్తుందని తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ దాడుల్లో Naidupeta special enforcement bureau inspector గారైన ఆర్వీఎస్ ప్రసాద్ గారు మరియు వారి సిబ్బంది అయిన Sukumar head constable, constable D Venkateswarlu, CH Ramanaiah, P Venkateswarlu, Subbaiah తదితరులు పాల్గొన్నారు. సో ఈ విధంగా ఇవి జిల్లా ఉన్నతాధికారులు అయినటువంటి ఆదేశాల మేరకు ఈ కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. ఇదే విధమైన దాడులు భవిష్యత్తులో కూడా కొనసాగిస్తామని, ఏదైనా ఎలాంటి సమాచారం ఉన్నా పత్రికా విలేకరులు కానీ ఎవరైనా కానీ తెలియజేస్తే మరీ మంచిదని తెలియజేసుకుంటున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.